ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ లో మనం పొట్ట ఉంది కాబట్టి ఇలా పెట్టాము. ఇప్పుడు బ్యాక్ కోసం స్కేలు ఇది మార్కింగ్ ఇక్కడ వచ్చేసింది కదా, ఇదే మార్కింగ్ లోకి స్కేల్ ని లైట్ గా షేప్ ఉన్నటువంటి ఈ షేప్ తోటి బ్యాక్ కి లైట్ గా ఇలా గుంట కొట్టుకోవాలి. బ్యాక్ ఇది గుంట కొట్టుకోవాలి. ఇది బ్యాక్, ఈ పెరిగిందేమో ఫ్రంట్, పెరిగింది ఫ్రంట్ తక్కువ. హలో అండి, లాలయ్య గారని మనకు ఒక ఆయన మెజర్మెంట్ ప్రకారంగా ఒక షర్ట్ కటింగ్ చూపమన్నారు. నేను ఇది వేస్ట్ క్లాత్ల మీద ముక్కల మీద కటింగ్ చేస్తున్నా, వేస్ట్ ముక్కల మీద. ముందుగా మనం ఎల్బెండ్ స్కేల్ని వాడాలి. ఈ ఎల్బెండ్ స్కేల్ తోటి చక్కగా ముందు మార్కింగ్ చేసుకుందాం. షాంపూ అన్నానికి కింద యాపిల్ కట్ అయితే యాపిల్ కట్టుకి పెట్టుకోండి, లేదా పట్టి అయితే పట్టీకి పెట్టుకోండి. కింద యాపిల్ కట్ కావాలంటే ఒక హాఫ్ ఇంచు, పట్టి కావాలంటే ఒక ఇంచు పావు పెట్టుకోవాలి. ముందుగా ఈ షర్టు పొడవు వచ్చేసి 27.5, పైన హాఫ్ ఇంచు ఖర్చు కావాలి 28. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 28, ఇది 28, 16 పొట్ట భాగము. ఛాతీ వచ్చేసి 40, 40 అంటే నాలుగో వంతు 10. మనం దీనికి 9 అంగుళాలు పెట్టుకుందాం. ఇది మీడియం అవుతుంది, మీడియం 9 అంగుళాలు పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ డౌన్ చేయడానికి 9 అంగుళాలు సంక డౌన్ చేశాం కదా, దీంట్లో మళ్ళీ నాలుగో వంతు పెట్టుకోవాలి. 2.25 వస్తుంది. 2.25, 2.25, 4.5, 4.5, 4.5, 9 అంగుళాలు, 2.25 వస్తుంది. ఇక్కడ ఈ 2.25 దింపాం కదా, ఇది క్లాత్ మెత్తదైతే 2.25 దింపండి. క్లాత్ కొంచెం స్టిఫ్గా ఉంటుంది చూడండి, పేపర్ టైపు, అది గనక అయితే క్లాత్ 2 అంగుళాలే దింపుకోండి. ఇక్కడ క్లాత్ని బట్టి దింపుకోండి. ఇక్కడ ముందుగా మనం ఈ మార్కింగ్ కూడా చక్కగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుందాం. ఇది ఈ మార్కింగ్ అనేది స్ట్రైట్గా ఉండాలి, ఎల్బెండ్ వాడుకోండి. ఇక్కడ నా క్లాత్ అవసరం లేదు, నేను ఇది వేస్ట్ మీద చూపిస్తున్నా కాబట్టి, ఇది క్లాత్ తక్కువ ఉంది కాబట్టి నేను వేస్ట్ క్లాత్ల మీద చూపిస్తున్నా. మీరు ఇక్కడ క్లాత్ ఎక్కువ పెట్టుకోండి ఎదురు పట్టి వేయడానికి. ఇక్కడ కాలర్ వచ్చేసి 16, 16 అయితే 3 అంగుళాలు పెట్టుకోండి. కటింగ్లో 3 అంగుళాలు పెట్టుకోండి, సరిపోతుంది. క్లాత్ మెత్తగా అయితే ఒక పాయింట్ తక్కువే కోసుకోండి. షోల్డర్ వచ్చేసి 18.75, 18.75 అంటే మనం ఇప్పుడు ఈ 18.75ని 18 30, 9.5కు పాయింట్ తక్కువ. దీనికి మనం ఖర్చుతోటి పావు తక్కువ 10 పెట్టుకుందాం. ఖర్చుతోటి పావు తక్కువ 10. మళ్ళీ ఇక్కడ ఛాతీలో నాలుగో వంతు 10, ఛాతీ వచ్చేసి 40, ఛాతీ 40, 10 నాలుగో వంతు ప్లస్ 2 అంగుళాలు, ప్లస్ 2 అంగుళాలు. ఇది ఓవర్లాక్ చేసే మాట అయితే మీరు 2.25 పెట్టుకోండి. మీడియం వాళ్ళకి ఓవర్లాక్ చేసే మాట అయితే 2.25 పెట్టుకోండి. సైడ్ లోడింగ్ చేసే వాళ్ళైతే 2 అంగుళాలే పెట్టుకోండి. లోడింగ్కి తక్కువ ఖర్చు పడుతుంది. ఓవర్లాక్ చేసే మాట అయితే మనకు క్లాత్ ఖర్చు ఎక్కువ పడుతుంది, ఎక్కువ కావాలి ఓవర్లాక్ అయితే. ఓవర్లాక్ చేసే వాళ్ళు ఖర్చు కొంచెం ఎక్కువ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ పొట్టకాడు వచ్చేసి 43, పొట్ట 43, సీటు 42.5, 43 నాలుగో వంతు పావుదక్కు 11, పొట్టకాడ నాలుగో వంతు పావుదక్కు 11. ఇక్కడ పావుదక్కు 2 పెడదాం. ఇక్కడ ఎక్కువ అవసరం లేదు, ఇక్కడ చెయ్యి కదలాలి కాబట్టి ఇక్కడ 2 అంగుళాలు పెట్టాం, ఇక్కడ అవసరం లేదు. ఇక్కడ సీటుకు వచ్చేసి మనం ఇక్కడ వేసుకోవాలి మార్కింగ్ 42, 42.5, 10.5కి ఒక్క దారం వచ్చింది, 10.5 పెట్టేసుకుందాం. ఇక్కడ కూడా పావుదక్కు 2 పెట్టుకుందాం లూజ్ కోసం. ఇక్కడ ఇతర ఛాతీ మెజర్మెంట్ ఇవ్వలేదు కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచి లోపలికి తీసుకుందాం. ఒక హాఫ్ ఇంచి ఎదర్ ఛాతీ మెజర్మెంట్ అనేది తీసుకోండి. అప్పుడు ఇక్కడ ఎంత కావాలనేది అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ లైట్గా పొట్టకి షేప్ ఉంది, పొట్ట పెరిగింది. ఇక్కడ ముందుగా మనకి సంకటంలో నుంచి 2.5 3 అంగుళాల వరకు మనకు గుంట ఉంటుంది. దానికోసం ఇక్కడ నుంచి ముందు గుంటలాగా మార్కింగ్ వేసుకొని తర్వాత స్కేల్ రివర్స్ చేసుకొని ఇక్కడ నుంచి పొట్టకాడ నుంచి సీటుకి ఇలా రివర్స్ వేసుకోవాలి, స్కేలు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ వేసుకుందాం. ఇది ఫ్రంట్ డౌన్ వచ్చేసి మెడకి 2.25, 2.25 ఉంటే సరిపోతుంది. 2.25, 2.25 ఉండాలి. ఇంకా ఈ కాలర్ పెరిగే కొద్దీ మనం 2.25, 2.5 కూడా దింపుకోవాలి. ఇక్కడ సంక డౌన్కి వచ్చే చక్కగా రౌండ్ షేప్ ఇద్దాం. పాకెట్ డౌన్ కోసం పావుదొక్కు 8 మీన సైడ్లో నుంచి 2.25, పాకెట్ వచ్చేసి 5, 40లో 8వ వంతు 5. ఇక్కడ క్రాస్ కటింగ్, నేను క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నా. మీరు పట్టీ పెట్టాలనుకుంటే ఇక్కడ పట్టీకి ఎక్కువ క్లాత్ పెట్టుకోండి. ఇక్కడ పట్టీ పెట్టే మాట ఇది ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా షేప్ ఇవ్వండి. ఇది పట్టీ కోసం అయితే ఇలా ఇవ్వండి, ఇది పట్టీ కోసం అయితే. ఇదే యాపిల్ కట్ అయితే నేను లైట్గా మీడియంగా పెట్టేస్తున్నా యాపిల్ కట్కి. ఇలా కటింగ్ చేయాలి. ఇది ఫ్రంట్ వరకు ఇలా కటింగ్ చేసుకోండి. ఇదే మార్కింగ్లో ఇంకా కటింగ్ చేసుకోండి. ఇంకా నేను దీనికి ఇది కటింగ్ చేయను, ఎందుకంటే వేస్ట్ ముక్కలే ఇది, ఎందుకు అనవసరం కటింగ్ చేయడం, మీకు చూపించడానికేగా. ఈ కొలతల ప్రకారంగా నేను చెప్పినట్టు ఇది కటింగ్ చేసుకోండి. తర్వాత బ్యాక్ వచ్చేసి నేను ఇప్పుడు దీంట్లోనే బ్యాక్కి మార్కింగ్ చేస్తున్నా. బ్యాక్ కోసం డీస్ కలర్ మారుస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. వైట్ డీస్తో వేస్తా. ఇది ఇప్పుడు చూడండి, ఇది ఫ్రంట్ పొడవు. ఇప్పుడు నేను బ్యాక్కి మార్కింగ్ చేస్తున్నా. బ్యాక్ వచ్చేసి ఇక్కడ 30 ఇంచి లూజ్ తగ్గియాలి. ఇక్కడ బ్యాక్ మార్కింగ్ ఇది 30 ఇంచి లూజ్ తగ్గియాలి. బ్యాక్ 30 ఇంచి తక్కువ ఉండాలి, ఫ్రంట్ కంటే బ్యాక్ 30 ఇంచి తక్కువ ఉండాలి. పైనుంచి ఇక్కడ నుంచి ఇంచున్నర డౌన్ చేయాలి, ఇంచున్నర. ఈ వైట్ డీస్తో వేసేది బ్యాక్, ఈ ఎల్లో కలర్ డీస్ ఉన్నదేమో ఫ్రంట్, అర్థం చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ షోల్డర్లో సగం, షోల్డర్ వచ్చేసి 18 3/4, పాయింట్ తక్కువ 9.5, ఇది పాయింట్ తక్కువ 9.5, ఇది ఖర్చు. ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి, స్ట్రైట్గా ఉండేలాగా. ఇది దీంట్లోనే కలిపాము. ఇక్కడ ఒక్క పాయింట్ బ్యాక్ కొంచెం షేప్ లైట్గా ఒక పాయింట్ ఇక్కడ డౌన్ చేసుకుంటే బాగుంటది. ఇక్కడ ఒక పాయింట్ ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ నుంచి వీపు సగం నుంచి సైడ్కి వచ్చే వరకు ఒక పాయింట్ ఒక పావు ఇంచి డౌన్ చేసుకోవాలి. డౌన్ చేసుకుంటే బ్యాక్లో కూడా ఫోల్డింగ్స్ పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ వచ్చేసి ఇక్కడ ఫ్రంట్లో మనం పొట్ట ఉంది కాబట్టి ఇలా పెట్టాము. ఇప్పుడు బ్యాక్ కోసం స్కేలు ఇది మార్కింగ్ ఇక్కడ వచ్చేసింది కదా, ఇదే మార్కింగ్ లోకి స్కేల్ని లైట్గా షేప్ ఉన్నటువంటి ఈ షేప్ తోటి బ్యాక్కి లైట్గా ఇలా గుంట కొట్టుకోవాలి. బ్యాక్ ఇది గుంట కొట్టుకోవాలి. ఇది బ్యాక్, ఈ పెరిగిందేమో ఫ్రంట్, పెరిగింది ఫ్రంట్, తక్కువ ఉన్నది బ్యాక్. ఇది బ్యాక్ వచ్చేసి ఇలా లైట్గా ఒక పావు ఇంచి వచ్చేలాగా గుంట కొట్టుకోవాలి. పొట్ట ఉంది కాబట్టి ఫ్రంట్లో పొట్ట పెరిగింది, బ్యాక్కి వెనక మొత్తం మనకు వీపుకి గుంట ఉంటది కాబట్టి వెనక గుంట కొట్టాము. ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, 30 ఇంచి లూజ్గా తగ్గించాము. బ్యాక్ వచ్చేసి ఇక్కడ పొడవులో హాఫ్ ఇంచి తక్కువ ఉండాలి. బ్యాక్ వచ్చేసి పొడవులో హాఫ్ ఇంచి ఇలా తక్కువ ఉండాలి. ఈ వైట్ మార్కింగ్ వచ్చేసి బ్యాక్ది, ఈ ఎల్లో మార్కింగ్ వచ్చేసి ఫ్రంట్ది.
ఇది నేను చెప్పినట్టు మీరు కటింగ్ చేయండి, ఇలా చేయండి. ఇది కూడా నేను కటింగ్ చేయట్లా. ఇప్పుడు మీకు ఈ సంకలు ఫ్రంట్ పావు ఇంచు పెరిగిద్ది, బ్యాక్ పావు ఇంచు తగ్గిద్ది. రెండు సంకలు సమానంగా రావు. ఫ్రంటే పెరిగిద్ది, పావు ఇంచు పెరిగిద్ది, బ్యాక్ పావు ఇంచు సంక రౌండ్ తగ్గిద్ది. ఈ సంక రౌండ్ సుమారు 11, 11.25, 11.5 దాకా ఉండాలి ఈ సైజు వాళ్ళకి. మీడియం కదా, మీడియం వాళ్ళకి 11.25, 11.5 రావాలి. 11.5 వస్తే ఫ్రీగా ఉంటుంది, వీళ్ళకి సంకలు ఫ్రీగా ఉండాలి. ఇప్పుడు నేను ఇది హ్యాండ్ కట్ చేస్తా. ఇక్కడ హ్యాండ్, ఇక్కడ చేతికి మార్కింగ్ వేస్తా. 11.5 సంక రౌండ్ మీద చేతికి మార్కింగ్ వేస్తా. వీళ్ళకి 11.5 కావాలి. ఫ్రంట్లో మనం 9 అంగుళాలు సంకడం చేసాం. ఇక్కడ 9.5 పెడుతున్నా. ఇక్కడ 9.5. పైన లోడింగ్ కోసం అయితే ఎక్కువ ఖర్చు పెట్టుకోండి. ఓవర్లాక్ ప్లేన్ కుట్టే ఓవర్లాక్ అయితే తక్కువ పెట్టుకోండి. ఇది లోడింగ్ కోసమే పెట్టా నేను. చెయ్యి పొడవు వచ్చేసి హాఫ్ హ్యాండ్, ఇది చెయ్యి పొడవు వచ్చేసి 9.25. ఇది 9.25. ముందుగా స్ట్రైట్గా మార్కింగ్ వేసి చూపిస్తా. ఇది స్ట్రైట్ మార్కింగ్, కానీ మనం ఇక్కడ ఒక పావు ఇంచు షేప్ ఇవ్వాలి. హాఫ్ హ్యాండ్కి ఇక్కడ పావు ఇంచు ఇలా షేప్ ఇవ్వాలి. చూడండి, హాఫ్ హ్యాండ్ వచ్చేసి ఇక్కడ పావు ఇంచి షేప్ ఇవ్వాలి. ఇక్కడ చేతి లూజ్ వచ్చేసి 14. ఇది 14లో సగం 7, ఇది ఖర్చు. ఇప్పుడు ఇక్కడ సంక డౌన్ చేయాలి. సంక డౌన్ చేయడానికి ఛాతీలో నుంచి 8వ వంతు 5 అంగుళాలు, 5 అంగుళాలు. ఇప్పుడు ఇక్కడ చక్కగా ఒక నమూనా షేప్ ఇద్దాం. ఇక్కడ చేతికి ఇలాంటి స్కేల్తో షేప్ ఉండేలాగా వేసుకోవాలి. ఇది ఇప్పుడు నేను చేతికి మాత్రం కటింగ్ చేసి చూపిస్తాను, ఎందుకంటే చేతికి ఫ్రంట్లో గుంట కొట్టాలి కదా షేపు, దానికోసం చెయ్యి మాత్రం కటింగ్ చేసి చూపిస్తా. చెయ్యి ఒకటి, షోల్డర్ ఒకటి కటింగ్ చేస్తా. ఇక్కడ పట్టీలో డబల్ క్లాత్ వచ్చేలాగా పెట్టుకోవాలి, స్టిఫ్గా ఉండేలాగా, ఖర్చు ఎక్కువ ఉండాలి లోపల వైపుకి వెళ్ళేలాగా. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్లో గుంట కొట్టాలి. ఫ్రంట్లో గుంట కొట్టేందుకు ఒక ఇంచు పావు గుంట కొడదాం. ఇక్కడ షోల్డర్ వచ్చేసి పావు దక్కు 2 మీద మార్కింగ్ వేసి ఇక్కడ నుంచి ఇలా డౌన్ చేద్దాం.
ఈ షేప్ అనేది చక్కగా ఉండాలి. ఇక్కడ ఇంచున్నర నుంచే డౌన్ చేయాలి. ఇక్కడ ఇంచున్నర కాడ నుంచే షేప్ని డౌన్ చేయాలి. ఈ గుంట కొట్టేదే చాలా చక్కగా ఉండాలి. గుంట ఎంత బాగా కొడితే అంత చక్కగా కూర్చుంటాయి. చూడండి, చాలా చక్కగా నీటుగా ఇలా ఉండాలి. తర్వాత బ్యాక్ని కూడా కొంచెం సరి చేసుకోవాలి. బ్యాక్ని కూడా లైట్గా బ్యాక్ని కూడా ఇలా షేప్ వచ్చేలాగా సరి చేసుకోవాలి. ఇక్కడ షేప్ చూడండి, ఇలా తిరగాలి. షేప్ అనేది ఇక్కడ నుంచి ఇలా తిరగాలి. సంకలోకి వెళ్ళేటప్పుడు ఇక్కడ తిరగాలి. షేప్ ఇలా పోవడం కాదు, రివర్స్ తిరగాలి. గుంటలో నుంచి ఇలా పైకి తిరిగినట్టు ఇలా ఉండాలి. షేపు ఇలా ఉండాలి. చూడండి, షేప్ అనేది చక్కగా ఇలా ఉండాలి. అప్పుడే చేతులు కరెక్ట్గా గూడా మీ నుంచి చక్కగా తిరుగుతాయి, లేకపోతే తిరగవు. ఇది సంక రౌండ్ ఎంత వచ్చిందో చూద్దాం. 11.5 రావాలి ఈయనకి. 11.5 ఉంటే బాగుంటది. ఇది చూడండి, 11.5 ఉంది. ఇది 11.5. ఇలా కటింగ్ చేసుకోండి. 11.5. మనం కొన్ని గమనించాలి. ఎవరికి ఏ సైజు సంక రౌండ్ ఉంటే బాగుంటది అనేది కూడా మనకు తెలియాలి. సంక ఎంత వస్తే అంత వేస్తే టైట్ అవ్వచ్చు, లూజ్ అవ్వచ్చు. అందుకని మనకు ముందుగా తెలియాలి. ఇక్కడ షోల్డర్ తీద్దాం. ఇక్కడ షోల్డర్ కటింగ్ చేసుకుందాం. ముందుగా షోల్డర్ కోసం స్టడీ చేసుకుందాం. క్లాత్ని స్టడీ చేసుకోవాలి. ఇక్కడ సెంటర్లో ఘాటు ఒకటి పెట్టాను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 8వ వంతు 5 అంగుళాలు వస్తుంది. ఛాతీలో 8వ వంతు 5 అంగుళాలు. 5 అంగుళాలు ప్లస్ మనకు రెండు వైపులా ఖర్చుతోటి పావు తక్కువ 6 పెట్టుకుందాం. ఇది పావు తక్కువ 6. ఇక్కడ ఫ్రంట్లో మనం 3 అంగుళాలు పెట్టాం కదా, ఇక్కడ 3 పాయింట్ పెట్టుకుందాం. ముందు ఇక్కడ మార్కింగ్ చేసి చూపిస్తా. తర్వాత మన సెంటర్ పాయింట్ ఎక్కడ వస్తుందో చూద్దాం. ఇక్కడ పావు తక్కువ 6 పెట్టాం. ఇది షోల్డర్లో సగం, ఇది ఖర్చు. ఇప్పుడు ఇక్కడ పావు తక్కువ 4 పెడదాం. ఎందుకంటే ఇక్కడ పావు తక్కువ 6 కదా, ఇక్కడ 2 అంగుళాలు తీసేసి పావు తక్కువ 4 పెడదాం. ఇది నార్మల్గా ఉంటే, ఇప్పుడు ఇది వేసాను కదా, ఇది నార్మల్. ఈయనకి పొట్ట ఉంది లైట్గా. పొట్ట ఉన్నప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఒక్క పాయింట్ని పైకి ఎత్తు పెంచుకోవాలి. పొట్ట పెరిగే కొద్దీ ఇక్కడ పెంచుకోవాలి. పొట్ట ఉన్న వాళ్ళకి ఇక్కడ ఎక్కువగా వెడల్పు చేయాలి. ఇక్కడ పైన పెరిగింది, ఇక్కడ పెరిగింది కదా, ఇక్కడ ఒక పావు ఇంచి షేప్ ఇవ్వాలి. ఇక్కడ ఈ సైడ్లో ఒక పావు ఇంచులా షేప్ ఇవ్వాలి, పావు ఇంచి. ముందు ఇక్కడ కటింగ్ చేస్తా.
ఇక్కడ రౌండ్గా ఉండాలి, ఇక్కడ సెంటర్లో నుంచి రౌండ్గా ఉండాలి. ఇప్పుడు చూడండి, నేను సెంటర్ చేసేది ఎక్కడికి, ఇక్కడికే. ఒక పావు ఇంచు తగ్గించి ఇక్కడ నుంచి సెంటర్ చేస్తా. ఇక్కడ మనకు బ్యాక్ ఒక పావు ఇంచు తగ్గిద్ది, బ్యాక్ పావు ఇంచు తగ్గిద్ది. అప్పుడు మనం బ్యాక్ కోసం పావు ఇంచు ఇవ్వాలి, ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేయాలి. ఇది దీనికి సెంటర్ పాయింట్. షోల్డర్కి సెంటర్ పాయింట్ ఇలా తీసుకోవాలి. ఇక్కడికి వచ్చింది ఈ సెంటర్ పాయింట్. ఇది ఖర్చు కోసం, మెడ తగిలేయాలి కదా, దానికి ఖర్చు కోసం. ఇక్కడ చక్కగా ఒక చిన్న పాదం ఖర్చు చాలు. ఇక్కడ ఇది చక్కగా ఒక బ్యాలెన్స్గా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇది గుంట చక్కగా ఉండాలి. గుంట అనేది చూడండి ఎంత చక్కగా నీటుగా వచ్చిందో. ఇలా తీసుకోవాలి. ఇది చూడండి చక్కగా ఇక్కడ రౌండ్ షేప్ ఉంది. భుజం మీద ఇక్కడ భుజం, ఇది మెడ రౌండ్. ఇలా కూర్చోబెట్టాలి, షోల్డర్ని ఇలా కూర్చోబెట్టాలి. చక్కగా కూర్చుంటది. ఇది సెంటర్ పాయింట్ మనకి ఎక్కడ వస్తుంది అనేది మనం సెంటర్ పాయింట్ని కనుక్కోవాలి. అప్పుడే కరెక్ట్గా కూర్చుంటది షర్టు, సెంటర్లో కూర్చుంటది. ఎటు లాక్కోదు, ఎటు వంగదు, ఎటు లేపదు. ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నా. Thank you.